South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
వాడిని చేసి వెళ్ళిపోయావా తల్లి, వెళ్ళిపోయావా? అమ్మా, ముంబై నుంచి వచ్చేటప్పుడు ముత్యాలు తీసుకురమ్మన్నా, తీసుకొచ్చానమ్మా. గాజులు తీసుకురమ్మన్నా, తీసుకొచ్చానమ్మా. అమ్మా, నీ పేరిట మహాలక్ష్మి గుళ్ళో అర్చన చేయించి పసుపు కుంకుమలు కూడా తీసుకొచ్చానమ్మా, పసుపు కుంకుమలు కూడా తీసుకొచ్చాను. చూపిస్తాను.
అంతులేని అనురాగం అన్నగా, చెల్లిపోని మమకారం చెల్లిగా, జీవించు వెయ్యేళ్ళు చల్లగా, దీవించని నిన్ను అమ్మగా నాన్నగా, వెరసి మీ అన్నగా. పుట్టినింట ప్రేమతో, మెట్టినింట పేరుతో, కాలు పెడితే కలిమిగా, కంటి చూపు చెలిమిగా, మహాలక్ష్మికి మారుగా, మమతల బంగారుగా, కలకాలం వర్ధిల్లు కలికి చిలుకగా, కలకాలం వర్ధిల్లు కలికి చిలుకగా, అన్న ఆశీస్సులే నీకు చిరాయుషుగా, నీకు చిరాయుషుగా.
10, 20, 30 వేలు. అమ్మా అమ్మా అమ్మా, నేను 2 రవ్వల నెక్లెస్లు చేయించుకుంటానమ్మా. నీకు కాకపోతే ఎవరికే పిచ్చి తల్లి. ఈ వ్యవహారం అంతా సద్దుమణిగాక నీకు కావలసిన వెళ్ళి చేయించుకుంటూ గాని త్వరగా దాచేయి.
చెప్పు, ఎందుకు ఈ పని చేశావు? నా చెల్లెలు నీకేం ద్రోహం చేసినా నీ పని చేశావు? ఎందుకు దాని బ్రతుకు బుగ్గిపాలు చేశావు? చెప్పు.
అంటే దీనికి అంతటికీ కారణం నేనేనంటారా?
నువ్వే నువ్వే నువ్వే, ముమ్మాటికి నువ్వే. మొదటి నుంచి నా చెల్లెలంటే నీకు అసూయ, ద్వేషం. అందుకే ఆ రోజు దొంగతనం అంటకంటే దాన్ని ఇంట్లోంచి బయటికి తరిమేశావు. ఇవాళ ఈ లోకం నుంచి సాగనప్పావు.
Stop it!
నోటుకొచ్చినట్లు మాట్లాడకండి. బీరోలోంచి పెట్టి మీరిమ్మన్నారు, ఇచ్చాను అంతే.
ఇస్తే అందులో తెల్లకాయతలు ఎలా వచ్చాయి?
నాకు తెలీదు.
నీకు తెలియకుండా ఎవరికి పెట్టానంటావా?
అదే తెలీదు.
సంధ్య, నా చెల్లెల్ని చంపిన పాపం నిన్ను జీవితాంతం వెంటాడుతుంది.
ఆపండి. అసలు మీ చెల్లెల్ని నాశనం చేయడం వల్ల నాకొచ్చే లాభం ఏమిటండి? నేను అలాంటి పని చేస్తానని ఎవరైనా చెప్పినా మీరైనా నమ్మారండి? నేనంటే మీకంత నీచమైన అభిప్రాయం ఉందన్నమాట. ఎవరో అన్న మాటలు పట్టుకుని నా మీద విరుచుపడతారా? సిల్లి.
సంధ్య!
ఏ మీ చెల్లెల మీద కన్నవారి మీద ప్రేమ ఉంటే పెంచుకోండి, వాళ్ళని నెత్తికెక్కించుకుని ఊరేగండి. అంతేగాని కట్టుకున్న భార్య మీద అభండాలు వేసే హక్కు మీకు లేదు.
ఏ చేసిన పని సమర్థించుకుంటున్నావా?
తప్పు చేయనప్పుడు తల వంచాల్సిన అవసరం లేదంటున్నాను.
అంటే జరిగిన అనర్థానికి నీ
సంబంధం లేదు, లేదు, లేదు.
నువ్వు మనిషివి కాదు, రాక్షసి. నీ మొహం చూస్తే పాపం.
చూడండి, నేనే మీ చేతి కింద నీళ్లు తాగి బ్రతకడం లేదు. మీరే నాకు అన్నం పెట్టి పోషించక్కర్లేదు. నా మొహం చూడపోతే గడవండి మీకు.
సంధ్య!
ఆగండి. నా మీద చెయ్యెత్తే అర్హత మీకు లేదు. ఇది నా ఇల్లు, మీరుండేది నా ఇంట్లో.
ఓహో, అలాగే అయితే నీ ఇంట్లో నువ్వే ఉండు, ఇక్కడ ఒక క్షణం కూడా ఉండు.
ఆగండి, బాబుని ఎక్కడ తీసుకెళ్తున్నారు?
నీ నీడ పడని చోటికి, నీ జ్ఞాపకాలు కూడా తాకని చోటికి వీణ్ణి నా బిడ్డలాగా పెంచుకుంటాను. Good bye.
బాబు,
మీరా ఎప్పుడొచ్చారు? రండి.
అంతా విన్నాను బాబు. జరగకూడదంతా జరిగిపోయింది. ఇలాంటప్పుడు నీకు ఏం చెప్పాలో ఎలా ఓదార్చాలో తెలియటం లేదు.
మీ ఆరోగ్యం ఎలా ఉంది?
నా ఆరోగ్యానికేం బాబు, నిండుగా నూరేళ్లు బ్రతకవలసిన బిడ్డ వెళ్ళిపోయింది. ఈ పాపిష్టి ప్రాణం ఇంకా ఈ బొందుని పట్టుకు వేలాడుతోంది. నాలాంటి వాడు ఉన్నా ఒకటే, పోయినా ఒకటే.
మాంగారు, సంధ్య విషయంలో నేను
నాకంతా తెలుసు బాబు, అందుకే ఏమీ మాట్లాడలేకపోతున్నాను. నీలాంటి మనిషి అల్లుడైనందుకు ఆనాడు గర్వపడ్డాను. అలాంటి మనిషి నా కూతురైనందుకు ఈనాడు సిగ్గుపడుతున్నాను.
Daddy, బాబుని చూసారా? బాగున్నాడా?
ఇప్పటికి బాగానే ఉన్నాడమ్మా. నీ మూర్ఖత్వం వాడికి అర్థం కావటానికి ఇంకా టైం పడుతుంది. వాడు చెయ్యని నేరానికి వాడికి తల్లి ప్రేమను దూరం చేసినందుకు ఇప్పుడు కాదమ్మా, పెద్ద అయ్యాక అప్పుడు వాడు నిన్ను క్షమించడు.
ఓహో, అయితే చెప్పాల్సిన చాడీలన్నీ అల్లుడు గారు చెప్పే పంపారన్నమాట.
ఆ కుసంస్కారమే అతనుకుంటే ఇల్లు విడిచి వెళ్ళేవాడు కదమ్మా. మంచివాడు గనకే నువ్వు అవమానించినా సహించాడు, తోలనాడినా భరించాడు. నువ్వే హద్దు మీద ప్రవర్తించి నీచంగా మాట్లాడి భర్తను ఇంట్లోంచి గెట్టేశావు.
డాడీ, మీ మనసును ఆయన చెడగొట్టారు.
అతనైతే నువ్వు బాగు చేయొచ్చుగా. సంధ్య, పెద్దవాణిగా చెప్తున్నాను, వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పు.
క్షమాపణ? అంత తప్పు నేనేం చేశాను? ఏ, ఆయన క్షమించకపోతే నాకు గతి లేదా? ఎందుకు చెప్పాలి డాడీ?
ఎందుక? నీ కీచులాట మధ్య ఒక పశువాని జీవితం సర్వనాశనం కాబోతోంది కనుక, భార్యాభర్తల మధ్య అహంకార ప్రసక్తి రాకూడదు గనక.
ఆహా, నాకంటే ఆయనకేదో గొప్ప సంస్కారం ఉందన్నారుగా, పోనీ ఆ పని ఆయనే చేయొచ్చుగా.
ఏమిటి, అతనొచ్చి నీకు క్షమార్పణ చెప్పాలా?
ఏ, చెప్పడానికి పౌరుషం అడ్డొచ్చిందా? మగాడు నన్ను అహంకారం అడ్డొచ్చిందా? ఆయన ఏం చేసినా నోరు మూసుకుని పాదాల దగ్గర పడుండాలా? ఈ దేశంలో ఆడదాని జీవితం తెల్ల కాగితం లాంటిది డాడీ. ఇంతకాలం దాని మీద మీరేం రాసినా చెల్లిపోతూ వచ్చింది. కానీ ఆ రోజులు పోయాయి. అలా చూస్తూ ఉండండి, ఆయనే ప్రాధేయపడుతూ తన పొరపాటును ఒప్పుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టే రోజు వస్తుంది.
ఛీ, మూర్ఖురాలా! చేజేతులా పన్నంటి జీవితాన్ని నాశనం చేసుకునే నీలాంటి దౌర్భాగ్యురాలకి అలాంటి మంచి వాళ్ళ మనసు అర్థం కాదే. కోరి చేసుకున్న భర్తలోని గొప్పతనాన్ని తెలుసుకోలేని నువ్వు ఒక మనిషివేనా? ఏ నాటికైనా నీ పిడివాదమే నీ జీవితాన్ని బలి తీసుకుంటుంది. నీ బతుకిక బాగుపడదు, బాగుపడదు.
మీరేమనుకున్నా నాకేం విచారం లేదు డాడీ. నేను పొరపాటు చేయలేదనడానికి నా ఆత్మే సాక్ష్యం. ఎప్పటికైనా ఆయన కాళ్ళబేరానికి వచ్చిన రోజునే మేమిద్దరం కలిసేది. అంతే daddy. Daddy, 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 daddy.
ఇదిగోండి బాబు.
వచ్చావా కోటయ్య? ఇగో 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 తీసు, తినమ్మా, తినాలి. అలాగా. ఏది వాడిని కూడా ఇలా అయ్యి.
మీకెందుకులేండి బాబు శ్రమ.
అదేమన్నమాట, నీ కొడుకు నేను ఎత్తుకోకూడదా? ఇలా అయ్యి.
అది కాదు బాబు.
ఇలా ఇయ్యమంటూ ఉంటే రే బాబు రావాలి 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 రావాలి. లేదురా లేదురా లేదురా.
బాబు, మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది బాబు. ఎక్కడో మేడల్లో మిద్దెల్లో
వదినా, ఈ నెక్లెస్ ఎలా చూడు.
ఇది కాదమ్మా.
ఏమిటమ్మా, ఏం జరిగింది? ఏమిటలా వెతుకుతున్నా? ఏదైనా కనిపించడం లేదేమిటి?
ఏం లేదత్తయ్య, నా నెక్లెస్ డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టాను, కనిపించడం లేదు.
అమ్మో అమ్మో, అంత ఖరీదైన నెక్లెసే ఇంకా ఏం లేదంటావేమిటమ్మా?
వదినా, నీకది చిన్న వస్తువేమో గాని దొంగతనం చేసిన వాళ్ళకది మహాప్రసాదం అమ్మా. చచ్చా, మన ఇంట్లో దొంగతనం ఎవరు చేస్తారమ్మా?
అలా అనకమ్మా, పెద్దోళ్ళలోనూ చిన్న బుద్ధులున్న వాళ్ళు ఉంటారు. పోయింది చిన్నది చితకది కాదాయే, అనుమానం రాకుండా ఉండాలే గాని వచ్చాక తీర్చుకోవడమే మంచిది. చూడమ్మా, నా పెట్టి కూడా తీసుకొస్తాను, నువ్వే స్వయంగా చూసుకో తల్లి.
అదేమిటత్తయ్య, మీ మీద నాకు అనుమానం ఏమిటి?
అది కాదమ్మా, ఉండు.
అమ్మ చెప్పింది నిజమే వదినా, కళ్ళ ముందు అంత పెద్ద నక్కు కనిపిస్తుంటే ఎవరికైనా కక్కుర్తి పడాలనిపిస్తుంది.
అంటే ఆ పని నేను చేశానైనా మీ ఉద్దేశం?
బాగుంది వరస. నువ్వెందుకు భుజాలు తడుకుంటావు? వేలెత్తి నేను చూపించానా, నోరెత్తి నీ పేరన్నానా?
మీ మాటల్లో అర్థం తెలుసుకోలేని మూర్ఖురాలి కాను.
చూడమ్మా, బాగా చూడు. అయినా నాకెందుకమ్మా నాగా నట్రాను, కావలసిన వాళ్ళే కాజేసి ఉంటారు.
నా పెట్టి కూడా చూడదునా, నీ మనసులో లేకపోయినా ఎగదోసే వాళ్ళుంటారు. నాకు దొంగతనం చేయాల్సిన అవసరం గతి లేదు. చూడు, బాగా చూడు.
చేసిందంతా చేసి ఎంత నంగనాచి కబుర్లు చెప్తున్నావమ్మా.
సూరమ్మ గారు,
జ్యోతి, మా అమ్మ మీద ఎందుకలా కళ్ళెర చేస్తావు? నువ్వే తీయపోతే నీ పెట్టులోకి ఎలా వచ్చింది?
అయినా పుట్టుకతో వచ్చిన దిక్కుమాల బుద్ధులు ఎలా పోతాయి?
అత్తయ్య, ఏమిటా మాటలు? జ్యోతి ఎవరనుకుంటున్నారు? ఈ ఇంటి ఆడపడుచు. చస్తే అలాంటి పని చేయదు, నాకు ఆ నమ్మకం ఉంది.
కల్లారా
కనిపించిందల్లా నిజమని నమ్మక్కర్లేదు, మీరు వెళ్ళండి.
సరే, మనకెందుకులే అమ్మా, పోదాం పద.
జ్యోతి, ఈ మాత్రానికే నువ్వు దొంగతనం చేయాలా?
వదినా,
కావాలంటే నేనెవను? చచ్చా, ఎంత పనిచేశావు.
అంటే నువ్వు నేను దొంగతనం చేశానని నమ్ముతున్నావా?
కళ్ళ ముందు కనిపిస్తుంటే నమ్మద్దంటావా? లేకపోతే నెక్లెస్ నీ పెట్టులోకి ఎలా వచ్చింది?
పెట్టెలోకే కాదుదిరా, కొప్పిళ్లల్లో మనుషులు తలుచుకుంటే ఎక్కడికి పడితే అక్కడికే నడిచొస్తాయి.
మీరు శ్రీమంతులు, పేదవాళ్ళం కావడమే మేం చేసిన పాపం. అంతే వదినా, అంతే.
విన్నానమ్మా, అంతా విన్నాను. అర్హత లేని చోట ఉండడం మనది తప్పు కానీ వాళ్ళది కాదమ్మా. పదమ్మా, మన ఇంటికి పోదాం పద.
పీడ విరగడైపోయింది. అబ్బా, అంతా నువ్వు అనుకున్నట్టే జరిగిందమ్మా. బ్రహ్మాండమైన ప్లాన్ వేశావు. నెక్లెస్ తీసి దాని పెట్లో వేసావు, దొంగతనం అంటగట్టేశావు, వాళ్ళని తరివేశావు.
లేకపోతే వీళ్ళింట్లో తిష్ట వేసి మన మీద పెత్తనం చెలాయిస్తారా? వీళ్ళంతు చూడకపోతే నా పేరు సూరమ్మే కాదు.
అబ్బా, మా అమ్మ ఎంత మంచిదో.
ఇదేమిటి తాతయ్య మాట అయినా చెప్పకుండా వచ్చేశారు?
అంటే ఎల్లకాలం తింటూ అక్కడే కూర్చోమంటావా ఏమిట్రా? మనకి ఓ ఇల్లంటూ ఉందిగా. అయినా దూరంగా ఉంటేనే బంధుత్వాలు దగ్గర అవుతాయి. ఉండేది ఊళ్ళోనేగా. నిన్ను చూడాలంటే 10 నిమిషాలు పని.
సరేననుకో.
తాతయ్య.
ఏమ్మా, అక్కడ ఏమైనా జరిగిందా? ఎవరైనా ఏదైనా అన్నారా?
ఎవరూ ఏమీ అనలేదన్నయ్య. తాతయ్య వెళదామన్నారు, బయలుదేరొచ్చేసాం.
ఓ సింతేనా? మీరేదో చెప్ప పెట్టకుండా వస్తే అక్కడ ఏం జరిగిపోయిందో నేను భయపడిపోయానా?
సరే, భోంచేద్దుగాని రా అన్నయ్య.
అలాగే. వాట్, నా చెల్లెలికి దొంగతనం వంట కట్టారా?
అవును బాబు, ఆ రాకాసి సూరమ్మ నోటుకొచ్చినట్టల్లా వాగిందండి. పాపం సెల్లమ్మ గారు పళ్ళెత్తి మాట కూడా అనలేదు బాబు.
సంధ్య, నువ్వు మనిషివే పశువే? నీ బోడి నెక్లెస్ కోసం కక్కుర్తిపడే దౌర్భాగ్యం స్థితికి నా చెల్లెలు ఏనాడు దిగతారు.
ఓహో, అయితే అక్కడికి వెళ్ళే వచ్చారన్నమాట. చెప్పాల్సినవన్నీ మీ చెల్లెమ్మ గారు చెప్పే ఉంటుందే.
నీకున్న కుసంస్కారం నా చెల్లయ్యకు లేదు. నువ్వు చేసిన వెధవ పని అవతారం చెప్పాడు. నీ నీచ బుద్ధి ఇప్పుడే ఇప్పుడే అర్థమైంది నాకు.
ఏంటండి మీకు అర్థమైంది? మీ చెల్లె దొంగతనం చేసిన విషయం నిజం కాదంటారా?
అంటాను అంటాను, ముమ్మాటికి కాదంటాను.
అయితే ఆ నెక్లెస్ ఆమె పెట్లోకి ఎలా వచ్చిందంటారు?
ఎవరో గిట్టని వాళ్ళు పెట్టుండొచ్చుగా.
మీ చెల్లె చేసిన తప్పుడు పని సమర్థించుకుంటున్నారా? ఆమెను వెనకేసుకొస్తున్నారు. ఆమెను దొంగను చేయటం వల్ల ఇక్కడ ఎవరికీ ఒరిగేది లేదు. ఆ నగ ఆమె పెట్లో ఉంటూ నేనే కాదు, నలుగురు కళ్ళారా చూశారు.
చూస్తారు, అనుమానం కలిగిస్తారు. నువ్వు వాటిని నమ్మి నా చెల్లెలు అవమానించి ఇంట్లోంచి గెంటేశావు.
నేనే అవమానించలేదు, మర్యాదగా పక్కకు పిలిచి అడిగాను. ఇంత చిన్న నెక్లెస్ కోసం నువ్వెందుకు ఇంత పిచ్చి పని చేశావన్నాను. తానే మోహం చెల్లక సిగ్గుపడి ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
అభిమానం ఉన్న మనిషి అంతకన్నా ఏం చేస్తుంది? నీ అంతస్తు అహంకారం చూపించుకున్నావే కానీ పసిదాన్ని మనసు అర్థం చేసుకోలేకపోయావు.
ఏమర్థం చేసుకోవాలండి? ఎదుట రుజువులు కనిపిస్తున్నా మీ చెల్లై నీతి పర్రాలని అర్థం చేసుకోవాలా? కొండంత సాక్ష్యాలు కనిపిస్తున్నా ఆమె నిజాయితీని మెచ్చుకోవాలా? సిగ్గుపడి ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే కాళ్ళ మీద పడి ఇంట్లోనే ఉండమని ప్రాధేయపడాలా?
సంధ్య, ఈ అభాండాలేసే బుద్ధి నీకు మొదటి నుంచి ఉంది. కానీ ఇంత జరిగినా నిన్ను గురించి ఒక్క మాట, ఒక్క మాట కూడా లేదు నా చెల్లెలు.
అనడానికి ఆవిడకి ఎన్ని గుండెలు అయినా ఏముంటుందండి? చూడండి, కేవలం మీ చెల్లెలైన అదృష్టానికి ఆవిడ క్షమించి వదిలిపెట్టాను. ఈ నిజాన్ని గ్రహించే సంస్కారం మీకుంటే ఆనందిస్తాను.
సంధ్య! సంధ్య, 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 ఏమైంది సంధ్య?
కంగ్రాచులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారు.
Is it? Thank you very much for the good news.
వస్తానండి.
Thank you.
చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, చల్ చల్ గుర్రం చలాకి గుర్రం.
ఒరే బాబు, ఇక నేను పరిగెత్తలేనురా, నాకు ఆయాసం వస్తుందిరా.
బాబు ఇటేటో? అయ్యో ఏడోకమ్మా ఏడోకో, ఊరుకో.
అరే చూసారా మామయ్య గారు, నా మనవడు పుట్టి నన్ను గుర్రాన్ని చేశాడు.
ఆ మనవడు ఎప్పుడో చేశాడు నన్ను. చూడండి, కొత్త తరం వస్తే పాత తరం తల వంచక తప్పదు. మరి నాలుగు కాళ్ళతో నడవలసిందే.
బాబుదంతా అచ్చు మా వదిన చురికే.
చురుకుదనం వాళ్ళ అమ్మదొచ్చినా స్వభావం మాత్రం వాళ్ళ నాన్నదొస్తే మాకు క్షేమం.
అంటే నా స్వభావం వల్ల మీరంతా బాధపడిపోతున్నారా డాడీ?
అబ్బే, నాకెందుకమ్మా బాధ? ఏమ్మా, నీకన్నా బాధగా ఉందా?
అబే నాకేం బాధలేదు.
ఏం బాబు నీకు?
నాకేం లేదండి.
ఏం మామయ్య గారు మీకు?
పసిబిడ్డ గుండెల మీద తన్నితే మాత్రం నొప్పి పెడుతుందా బాబు?
చూశావమ్మా, బాధను కూడా ఆనందంగా స్వీకరించే ఇంతమంది మంచివాళ్ల మధ్య నీకు నీ బిడ్డ ఆనందానికి ఎప్పుడు లోటు రాదమ్మా. ఇటువంటి చిన్న ప్రపంచాన్ని ఎప్పుడు వదులుకోకు. ఆ చూడమ్మా జ్యోతి, నువ్వు వెంటనే పెళ్లి చేసుకుని బంగారం లాంటి ఆడపిల్లని కని మా వాడికి కానుక ఇవ్వాలి. ఏమై శేఖర్?
అదే నాకేం అభ్యంతరం లేదండి, కట్నం కూడా అడగం.
పోనయ్యా.
అబ్బాయికి అమ్మాయి నచ్చింది, నాకు మీరు నచ్చారు. మీలాంటి కోటీశ్వర్లు అల్లుడితో వియ్యం అందడం రిజర్వ్ బ్యాంక్ని పెరట్లో పెట్టుకున్నట్టే.
చాలా సంతోషం. ఇకపోతే మీరు వారు లాంఛనాలు అవి ఒక్కసారి మాట్లాడేసుకుంటే.
తమరు ఎలాగంటే అలాగే బాబు.
ఏమయ్య శేఖర్?
నా చెల్లాయి ఆనందంగా ఉండటం కోసం ఏ లోపం రాకుండా అన్ని సవ్యంగా జరిపాను.
ఇంకేం రమణయ్య గారు, మీకు ఏం కావాలో ధైర్యంగా అడిగేయండి.
చిత్తం మార్కండేయుడికి పరమేశ్వరుడు వరాలలా వినిపిస్తుంది తమ మాట, కనిపిస్తుంది తమ అభయహస్తం. ఓ అర్థం వేసుకుంటారు అనగా 50,000.
బాబు, మా తాహతకది ఊహించనైనా ఊహించని విషయం.
తమరేదో పరిహాసానికి అంటున్నారు కానీ వారు లాంటి వారు తమ పక్కనుండగా.
పోనీ కాస్త ఆలోచించి ఇంకొక మాట చెప్పండి.
చిత్రం చిత్రం, తమరు అలా చెయ్యి నిలబడితే నేను మాత్రం ఏమంటానండి, 40,000 చేసుకోండి.
బాబు, మమ్మల్ని మా స్థాయిని కాస్త చూడండి.
అయ్యో రామా, మిమ్మల్ని కాదండి మహానుభావ, వారిని చూసి.
పెద్ద ఆయన అంతగా అడుగుతున్నాడు, ఇంకొక మాట చెప్పండి.
ఆఖరి మాట 30,000 చేసుకోండి.
30.
సరే, ఇక మీరెవరూ మాట్లాడద్దు, నేను చెప్తాను. 25,000 చేసుకోండి, ఆ పై విషయాలన్నీ నేను చూస్తాను.
ఆ నమ్మకం నాకు ఎప్పుడు ఉందండి. చూడండి బాబు, నేను కూడా కొన్ని పద్ధతులు ఉన్న మనిషిని, మాటకు ప్రాణం ఇచ్చేవాడిని. పోతే బాబు, ముహూర్తానికి ముందే డబ్బు నా చేతికి అందాలి.
అలాగేలేండి, డబ్బు చేతిలో పడిన తర్వాతే తాళిబొట్టు కట్టిద్దరు కానీ మంచి రోజు చూసి ముహూర్తం పెట్టుకుందాం.
అలా అన్నారు, దివ్యంగా ఉంది.
శేఖర్? అలాగే. ఒరే అవతారం, సామాన్లన్నీ కార్లో పెట్టించావా?
ఆయ్, సామాన్లు టికెట్టు పట్టుకుని రంగనాయకులు గారు ముందే విమానాశ్రమానికి వెళ్ళిపోయారండి.
మరి నువ్వేం ఏడుస్తున్నావు ఇక్కడ?
అమతం ఉండాలి కదండి.
నాతో పాటు పంపిస్తావు.
అయ్యి బాబోయ్, ఇల్లు మేనేజింగ్ చేసుకోవాలండి.
Correct correct.
ఆయ్
టైం అవుతుంది, శేఖర్ ఇంకా రాలేదు.
మరి ఈ పాటికి అది కూడా మాటల్లోనే వచ్చేసారు శేఖర్ బాబు గారు.
ఏమిటండి అర్జెంటుగా రమ్మని టెలిఫోన్ చేశారు?
అవును బాబు, అనుకోకుండా బొంబాయి వెళ్ళవలసి వచ్చింది.
ఓ
కానీ జ్యోతి పెళ్లికి మాత్రం తప్పకుండా వస్తాను.
thanks.
బాబు, నువ్వు నాకు మాట ఇవ్వాలి.
ఏంటండి?
నీ చెల్లెలి పెళ్లి బాగా ఘనంగా జరిపించాలి. నువ్వేమీ సందేహించొద్దు. నా ఆస్తి నా సర్వస్వం నీది. ఏమీ మొహమాట పడకుండా నీకు కావలసినంత డబ్బు తీసుకుని ఖర్చు పెట్టు.
చాలా thanks అండి. అవసరమైతే అలాగే చేస్తాను.
పెళ్లికి అవసరం కాకుండా ఎందుకుంటుంది బాబు? నా కోరిక ప్రకారం చేస్తేనే నాకు ఆనందంగా ఉంటుంది. సరేనా? గుడ్ గుడ్, వస్తాను.
ఏమిటి సాబ్, పెద్దలు కష్టపడి కట్టించిన ఇల్లు తాకట్టు పెడుతున్నారు?
శుభకార్యం జరిపించడానికే పెడుతున్నాను. మా చెల్లాయి పెళ్ళి.
అచ్చా అచ్చా, ఇంతకీ ఎంత కావాలి సాబ్?
కనీసం 30,000 కావాల్సి వస్తుంది. మాకున్న ఆస్తి ఇల్లు ఉంది. ఈ పత్రాలు దానికి సంబంధించినవి. వీటిని దగ్గర పెట్టుకుని డబ్బు ఇవ్వండి.
మీపై మాకు నమ్మకం ఉంది సాబ్.
Thanks,
30,000. జాగ్రత్త జాగ్రత్త.
చాలా thanks.
అదేమిట్రా అబ్బాయి, ఇంత పెద్ద శుభకార్యం ముందర పెట్టుకుని నువ్వు దగ్గర లేకుండా ఉంటే ఎలా?
ఇప్పుడు మాత్రం ఏమైంది తాతయ్య? ఏర్పాట్లన్నీ చేసే వెళ్తున్నానుగా. కాకపోతే మామగారు అర్జెంటుగా రమ్మని ట్రంకాలు చేశారు. వెళ్ళక తప్పదు మరి. ఓ అబ్బా, చెల్లెమ్మగారు అలిగినట్టున్నారే. ఏమ్మా, ఈ అన్నయ్య లేకుండా ఈ చెల్లెలి పెళ్లి జరుగుతుందా? అవును, నేను బాంబే నుంచి వచ్చేటప్పుడు నీకోసం ఏం తీసుకురావాలి?
అక్కడ మంచి మంచి ముత్యాలు దొరుకుతాయట.
ముత్యాలు ఓకే,
రకరకాల డిజైన్స్ లో గాజులు దొరుకుతాయట.
గాజులు ఓకే.
అక్కడ మహాలక్ష్మి గుడి ఉందట. అమ్మవారికి పూజ చేయించి ప్రసాదం కుంకుమ తెచ్చిపెట్టన్నయ్యా.
అలాగేనమ్మా. నా చెల్లాయి సౌభాగ్యాన్ని 10 కాలాల పాటు చల్లగా కాపాడమని ఆ దేవికి పూజ చేయించి ప్రసాదం తెచ్చిపెడతాను. ఓకే తాతయ్య, ప్రస్తుతానికి 5,000 ఖర్చులు ఉంచుకోండి. కట్టం డబ్బు రెడీ చేసి ఇంట్లో ఉంచాను. మీరేం కంగారు పడద్దు, అంతా సవ్యంగానే జరుగుతుంది. అమ్మా, నా టైం వస్తాను.
పద బాబు.
Mister Purushottam Rao garu, we will definitely achieve what we want.
Really, Japanese collaboration is very fortunate for us.
రావయ్యా, రా రా. Meet my son in law Mister Shekhar.
Hello
వారు Padma steel industries proprietor mister Somasekhar.
Hello.
hello,
వీరు Chandra iron industries managing director mister Rao.
Hello.
వారు Jackson and Paul, technical advisors.
Hello.
Hello.
By the by, మేమందరం కలిసి నీ పేరున ఒక కొత్త ఇండస్ట్రీ ప్రారంభిస్తున్నాం.
నా పేరట?
అవును బాబు, నువ్వు మామకు తగ్గ అల్లుడు అనిపించుకోవాలి. నేనెవరూ చిన్న చూపు చూడడానికి వీల్లేదు. అందుకే ఈ కంపెనీ ప్రారంభిస్తున్నాను. వర్జ్యం వస్తుంది, అగ్రిమెంట్స్ మీద సంతకాలు పెట్టండి. నిజంగా ఇవాళ నా జీవితంలో చాలా సంతోషమైన రోజు.
Oh, what happened? What happened? Huh? Slowly, slowly, be careful, be careful. Slowly, slowly. Slowly.
Hello,
Hello, Dr. Joseph. I am speaking from Sun and Sand. Please come immediately. Yeah, yes, please.
మాంగారు, సంధ్యని పిలిపించమంటారా?
ఎందుకు బాబు, ఇప్పుడు నాకేమైందని? ఏదో అంత ఆనందాన్ని ఈ గుండె భరించలేకపోయింది. అయినా పక్కన ఉన్నావుగా, పెళ్లికి ముందు అనవసరంగా అందరినీ కంగారు పెట్టద్దు.
Hello, yes, Sanjay speaking.
Hello Sandhya, నేనే మాట్లాడుతున్నాను. How are you? నేను బాగానే ఉన్నాను. నేను రావడానికి 2 రోజులు ఆలస్యం అవుతుంది.
ఇంకా 2 రోజులా? అబ్బా,
ఏం చేస్తాం మరి, ఇక్కడికి వచ్చిన పనులు కాలేదు. పోతే ఒక ముఖ్యమైన విషయం, మా చెల్లాయి పెళ్లి కోసం డబ్బు తీసుకొచ్చి మన బెడ్రూమ్లో బీరువా లేదు, దానిలో బ్రీఫ్ కేసులు పెట్టాను. తాతగారు వస్తే ఆయనకి.
అలాగేనండి. డాడీ బాగున్నారా?
He's quite all right, బాగున్నారు. ఉంటాను మరి.
Bye darling.
ఏమిటమ్మా, ఎక్కడి నుంచి ఫోను?
బాంబే నుంచి. ఆయన రావడానికి ఆలస్యం అవుతుందట, అవసరమైతే డబ్బు తాతగారికి ఇమ్మన్నారు.
ఆహా, ఎక్కడున్నా చెల్లెల ఆలోచనే. ఆవిడ పెళ్లి, కట్నాలు, కానుకలు, ఇహంతే.
వెంకట్రావు, పెళ్లికి కావాల్సిన సామాన్లన్నీ రాసుకోవాలి. నువ్వు వెళ్ళి ఆ పురోహితుడి గారిని వెంటనే తీసుకురా.
అలాగే తాతయ్య, ఇప్పుడే తీసుకొస్తా.
ఏమిటి తాతయ్య, అన్నయ్య ఇంకా రాలేదే?
వచ్చేస్తాడమ్మా. ఏదో పెద్ద పని నెత్తిని పడకపోతే ఆగేవాడు కాదు. ఎక్కడున్నా వాడి మనస్సంతా ఇక్కడే ఉంటుంది.
ఎలాగైనా వెళ్ళాలి డాక్టర్ గారు. అబ్బాయి చెల్లెలి పెళ్లి మేమిద్దరం దగ్గరుండి జరిపించాల్సిన శుభకార్యం.
నో, మీరు ఇప్పుడు ప్రయాణం చేయటం మంచిది కాదు. ఇంకా కొంతకాలం పాటు రెస్ట్ తీసుకోవాలండి.
తానొకటి తెలిస్తే దైవం వేరొకటి తెలుస్తాడు. పోనీ నువ్వైనా వెళ్ళి బాబు.
ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలిపెట్టి
నాకేం పర్వాలేదని డాక్టర్ గారు చెప్తున్నారుగా. నువ్వు వెళ్ళి ఈ శుభకార్యం జరిపించు. కాదనకు బాబు, వెంటనే వెళ్ళు.
బాబు, నువ్వు అమ్మాయి దగ్గరుండి ఆ వంట పనులన్నీ జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే మావయ్య, అన్ని పనులు నేను చూసుకుంటానుగా.
బాబాయ్ గారు,
బాబు,
దగ్గరుండి అన్ని పనులు జరిపించవలసిన మీ మనవడు, పెళ్లి ఖాయం చేసిన ఆ పెద్ద మనిషి పురుషోత్తమరావు గారు ఇద్దరు ఇంకా రాలేదేమండి?
ఏదో తొందర పని నుండి బొంబాయి వెళ్ళారు బాబు. ఈ పాటికి వస్తూనే ఉంటారు.
అంతేనంటారా లేక ఏదైనా మతలబ్?
చచా, అవేం మాటలు బాబు, అన్న మాట అక్షరాల జరిపించుకు తీరుతాం బాబు.
మీకు జ్ఞాపకం ఉంటే నా మొదటి షరతు కూడా అదే. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పీటల మీద కూర్చునే ముందు ఆ అనుకున్న కట్నం డబ్బు నా చేతిలో పడాలి.
అలాగే బాబు, నేను ఇప్పుడే పట్టుకొచ్చి మీకు ఇస్తాను.
Your attention please. We regret to announce the departure of flight number